చెయ్యి ఇరిసేస్తా, చెప్పేస్తున్నా. అరే ఏంద్రా ఇది?
Baby, he loves you, he loves you, he loves you so much.
ఎందుకు నాకు బాధ పెడుతున్నావురా?
నేనేం చేసినా పైన చేసి కావాలని, ఆయన కావాలని టార్గెట్ చేస్తున్నా.
ఇమ్రాన్ అన్న బెనర్ వాళ్ళ డాడీ బైక్ తీసుకురావడంతో బెనర్ వాళ్ళ డాడీ మంచి కోపం మీద ఇమ్రాన్ అన్న వాళ్ళ ఇంటికి వచ్చాడు. వచ్చేసి గల్లా పట్టుకొని నా బైక్ నాకు ఇస్తావా లేదా అని గట్టిగా నిలదీశాడు. దానికి ఇమ్రాన్ అన్న ఫస్ట్ నుంచి ప్లాన్ వేసుకున్నట్లే నా బైక్ బెనర్ తీసుకెళ్లాడు కాబట్టి మీ బైక్ నేను తీసుకొచ్చాను, నా బండి ఇస్తే నేను మీ బండి ఇచ్చేస్తాను అని చెప్పేశాడు. దానికి అంకుల్ మీరు మీరు ఏమన్నా చేసుకోండి, నన్నెందుకు మధ్యలో లాగుతారు, నా బండి ఎందుకు తీసుకురావడం, నా బండి నాకు ఇచ్చేయండి, మీరేమన్నా చేసుకోండి అంటూ ఎంత సముదాయించినా ఇమ్రాన్ అన్న మాత్రం కరగలేదు. కరాఖండిగా చెప్పేశాడు నేను ఇయ్యనని. అయితే ఇమ్రాన్ అన్న మాస్టర్ ప్లాన్ వేసి జిగురుని మధ్యలో ఇన్వాల్వ్ చేసి అంకుల్ ని కంట్రోల్ చేపించాడు. అంకుల్ గట్టి గట్టిగా మాట్లాడుతుంటే జిగురు అంకుల్ పక్కకెళ్ళి బుగ్గలు గిల్లడం, చేతులు వేయడం, బేబీ బేబీ అంటూ గారాబంగా పిలవడం ఇలాంటివి చేసేసరికి అంకుల్ దెబ్బకి ఇంట్లో నుండి పారిపోయాడు. ఇమ్రాన్ బండి కోసం వస్తే ఏంది టార్చర్ నాకు అంటూ అంకుల్ పడిన బాధ అంతా ఇంత కాదు. జిగురైతే అంకుల్ ని ఒక రేంజ్ లో ఆడుకుంది. వీడియో మాత్రం సూపర్ ఫన్నీ, నవ్వి నవ్వి ఇదైపోతారు, బుగ్గలు వస్తాయి అట్లున్నది వీడియో. పరేషన్ ఫ్యామిలీ ఛానల్లో ఉంది చూడండి.
బండి ఆమెకి ఇచ్చిన, ఆమె ఏమంటేనే ఇస్తాను నేను ఆమెతో మాట్లాడు.
ఆమె ఎవరు నాకు?
ఆమెకే ఇచ్చిన నేను బండి.
నువ్వు తీసుకుపోయినావు, నువ్వు ఇవ్వాలి నాకు.
లేదు, లేదు. నువ్వు మాట్లాడు.